హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి, ప్రణతి సౌండ్ చేయమాకమ్మా. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదండి, అందుకనేసి అయితే ఇక్కడ పులియోగ్రో అయితే చేశానండి. పులియోగ్రే చాలా బాగుంటుంది, పులిహోర ఉన్నట్టే ఉంటుంది. ప్రాసెస్ అంతా సేమ్ పులిహోర ప్రాసెసేనండి, కాకుంటే పులిహోర పొడి అయితే వేస్తారు. కరివేపాకు లేదండి, అందుకే కరివేపాకు అయితే వేయలేదు. మా వాళ్ళిద్దరికి స్నానాలు చేయించాను. మా ఫ్రెండ్ ఏం చక్కగా డ్రెస్ వేసుకున్నది. మా వాడు డ్రెస్ వేసుకోరా అంటే వాడు ఓమ్మా అవి గొడుగు ఫ్రిడ్జ్ తగులుతాయి ప్రణతి గీతలు. టీ షర్ట్ తెచ్చుకున్నాడు, తెచ్చుకొని షార్ట్ వేయించుకున్నాడు. ఇంకా సరే కదనేసి ఇంకా తిన్నాకైతే ఎందుకు బడి పోరా అంటే అక్కడ బడి పంపి నేను ఇంట్లో ఉంటా అంట. ఇంకా తిన్నాక యూనిఫామ్ వేద్దామనేసి తాగిన. ఇంట్లో ఉండి అన్నం తింటాడంట. వాళ్ళ ఎందుకు బడి పోరా అంటే ఇంట్లో ఉండి అన్నం తింటాడంట. గొడుగు వేసుకొని ఇంకా రే రే గో అవే అంట. ఇంకా సరే టీవీ పెడతా చూడరా అంటే, అంటే నేను టీవీ పెడితే వాడు బొమ్మలు చూస్తూ ఉంటే అలా డ్రెస్ అయితే వేస్తుంటారండి. నాకు టీవీ వద్దు అక్క బడి పోయి నేను ఎప్పుడు చూస్తా టీవీ అంట. వాళ్ళ అక్కని బడి పంపించి టీవీ చూస్తారంట. మా ప్రణతికి ఎగ్జామ్స్ అండి ఈరోజు నుంచి, ప్యాడ్ కావాలంటే తీసుకెళ్తుంది. వాళ్ళ అమ్మినైతే కూర్చోపెడుతున్నాడండి. బొమ్మలు వచ్చేసి వాళ్ళ అమ్మి అంట. అమ్మి నేను పెట్టా, నీ పెట్టను, నీ పెట్ట, నీ పెట్ట, నేను అక్క పెడతా అక్క పెడతా. పులిహోరలోకి కొంచెం పప్పుల పొడి అయితే అసలు సూపర్ టేస్ట్ ఉంటుందండి. పెడతా పెడతా. కాదు, చేది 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 ఇద్దో నువ్వు తింటావా? తినేసి నీకు స్పూన్ నీకు తెచ్చారా? నువ్వు తింటావా అక్క దగ్గర కూర్చొని? ఈరోజు అయితే మా హస్బెండ్నే పూజ చేయమన్నానండి. రోజు నేనే చేసేదాన్ని. మా ప్రణతి రోజు నేను చేసేటప్పుడు అయితే పూజలో నా దగ్గర కూర్చోదు. ఈరోజు అయితే వాళ్ళ నా దగ్గర కూర్చొని పూజ చక్కగా చేస్తుంది. అంటే రోజు నేను ఉదయాన్నే లేచి అయితే చేస్తానండి. ఈరోజు పూజ చేసేటప్పుడు కొంచెం లేట్ అయింది, ఏడున్నర అయింది. నేనైతే ఇంకా స్నానం చేయలేదు, అందుకే మా హస్బెండ్ అయితే చేయమన్నాను, ఇంకా లేట్ అవుతుంది అనేసి. అందుకే వాళ్ళైతే అక్కడ తండ్రి కూతురు అయితే కూర్చొని <clears throat> పూజ అయితే చేస్తున్నారండి. నేనైతే స్నానం చేసి వచ్చాను. నేను కూడా అయితే రెడీ అయ్యాక వెళ్ళి అయితే దండం అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మా పిల్లలు అగరబత్తీలు తీసుకొని ఇక్కడ తులసమ్మ దగ్గర బయట గడపకైతే అలా చేస్తూ ఉంటారు.
తులసాకులు ఇచ్చారా?
వాళ్ళకి అర్థమైపోతుంది, నేను అలా పట్టుకోగానే అగరబత్తీలు బయట పెడతామనేసి వాళ్ళు చెరొకటైతే తీసుకుంటారండి. మా శ్రీహానేమో అక్కడ, వాళ్ళ ప్రణతేమో తులసమ్మ దగ్గర అయితే పెట్టేశారు.
ఇద్దమ్మా నాన్నకి, శ్రీకు ఇదిగో నాన్నకి, నాన్నకి, నాన్నకి.
మా వాడేమో గడప దగ్గర అయితే పెట్టేశాడు. మా ప్రణతి ఏమో తులసమ్మ దగ్గర అయితే పెట్టిందండి. వీళ్ళిద్దరైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. వస్తా వస్తా అయితే ఒక బ్రెడ్ ప్యాకెట్ అలాగే ఒక పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. అలాగే కొంచెం కరివేపాకు, ఇంట్లో కాసిన కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఈ మధ్య యూట్యూబ్లో తెగ వైరల్ అవుతుందండి బ్రెడ్ కస్టర్డ్ అంట.
సరే నేను కూడా అయితే ట్రై చేస్తున్నాను. అందరూ ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు, కొందరేమో కొంచెం గీ వేసి రోస్ట్ లాగైతే చేస్తున్నారండి.
ಎಂಟು ಗಂಟೆ ಬಿಟ್ಟು
నేను పైతో సైడ్స్ ఏమైతే ఏం చేయటం లేదు, డైరెక్ట్గా అలానే ఉంచేసి నెయ్యితో అయితే ఏం చేయలేదండి, ఆయిల్తోనే చేస్తున్నాను. ఎట్లా వస్తుందో చూడాలి. బ్రెడ్ కస్టర్డ్ ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం.
ಡಬ್ತ ಅನ್ಲೋಡ್ ಮಾಡಿ ಎಲ್ಲ ಇನ್ಸುಲೇಷನ್ ಮಾಡ್ತಾರೆ ಸರ್.
ఇలానే ఇవన్నీ అయితే ముక్కలు ముక్కలు చేస్తున్నారు, నేను ముక్కలు ఏం చేయలేదు, డైరెక్ట్గా ఒకేసారి అయితే మొత్తం వేసేసాను.
ನಾಲ್ಕು
ఇగో బ్రెడ్ స్లైడర్స్ని అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఒక పక్క అయితే పాలు కూడా కాబెట్టుకోవాలి. అలాగే ఇంకో పక్క అయితే రెండు స్పూన్లు అయితే కస్టర్డ్ పౌడర్ వేసి కొంచెం పాలైతే పోసానండి. ఇవైతే బాగా కాగైతే ఇందులో అయితే షుగర్ వేసుకోవాలి.
ಏನ್ ಬೋರ್ಡ್
పాలైతే కాగాయండి. ఇందులోకైతే మీ రుచికి సరిపడైతే షుగర్ ఎక్కువ తినేవాళ్ళు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి.
ಬಂದು ಇರ್ತಾನೆ ಸರ್. ಲೊಕೇಶನ್ ಕಳ್ಸಿದ್ದೀನಲ್ಲ,
నేనైతే పాలకు సరిపడైతే షుగర్ అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం హిట్టో పట్టో చూడాలి టేస్ట్ ఎట్టుంటుందో. కొంచెంసేపు అయితే మరగనిద్దాం. ఇందులోకైతే కస్టర్డ్ మిల్క్ అయితే వేసుకుందామండి.
ಕಳ್ಸಿದ್ದೀನಿ.
కస్టర్డ్ మిల్క్ వేసుకొని ఇప్పుడైతే దీన్ని కూడా అయితే మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఇది కొంచెం అయితే చిక్కబడనివ్వాలండి. ఇది ఇలా అయితే బాగా చిక్కబడిందండి. ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి బ్రెడ్ అయితే ఒక దాంట్లో వేసుకొని దాని మీద ఇలా అయితే మొత్తం పోసుకోవాలండి. అలాగే మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా అయితే వేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఉన్నాయి, నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఏం వేయటం లేదు. మొత్తం వేసేసుకోవాలి. ఇది కాసేపు చల్లారాకైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో అయితే ఒక అరగంట లేదా గంట అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉంచానండి.
कंपनी का नाम बता दो, मैं बात करता हूँ।
టేస్ట్ కూడా అయితే చేశాను, చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా తినిపిస్తాను ఎలా ఉందో, I mean ఇస్తాను, టేస్ట్ చూపిస్తాను.
मैं नहीं जाएंगे उसका बोले एम बात करता हूँ।
బాగుంది, పర్వాలేదు.
थर्ड भाई, फोर्थ नहीं, थर्ड है। अरे बात करता हूँ, रुकिए।
గ్యాప్లో ఒక అరగంట అయితే స్లీప్ వేసానండి.
నా లైఫ్ నిజంగా నాకు కొంచెం ఇది ఉంది. ఇప్పుడు నన్ను నువ్వు తినవద్దు, నాకు అది అయిపోతున్నాడు.
తిని చూడు, తిని చూస్తేనే కదా అర్థమైంది నచ్చిందో లేదో.
నాకు నచ్చలేదు,
చూస్తే అట్లా నచ్చుతుంది, తింటేనే కదా, తింటేనే కదా దాని టేస్ట్ తెలిసేది.
నాకు నచ్చలేదు, అది చూస్తే నాకు నచ్చలేదు. బుజ్జి
కాఫీ తాగితేనే కదా బాగుందో లేదో నచ్చేది.
సర్లే కాపీ చేయిపో.
తింటావా తినవా? కొంచెం తిని చూడు. ఇంకా నా ఆయన గురించి చెప్పకుంటేంలే, ఆయన గురించి ఆయన అనే చదువుతాడు బాగానే గురుగారు.
మనశ్శాంతి
నేను ఒకటి నేను తింటా పో.
మనశ్శాంతి లేదు. ఎంత బాబు
మా వాళ్ళనైతే ఇద్దరినైతే తీసుకొచ్చామండి. డూడ్ ఈరోజు స్కూల్లో ఏమైంది నేను అడుగు.
ఏం చెప్పారు స్కూల్లో?
నంబర్
బాయ్ చెప్పినావా?
నీ చేతికి ఇదేంటిది? ఇదేంటిది?
బొట్టువై బొట్టువై
బటర్ఫ్లై. ఎవరేశారు?
మేము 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 అక్క మేము
మ్యాము. ఎవరు మ్యాము? మీ మ్యామా? అక్క మ్యామ్ నీకు ఎదుగు అంటే అమ్మ అంటుందో, ఓ మీ మేడ నీకు బటర్ఫ్లై బాగా వేసింది, మా మేడకి అసలు బటర్ఫ్లై రాదురా.
మేము
మీ మేడం నీకు వేసిందిరా, మా మేడకి అసలు బటర్ఫ్లై రాదురా అంటుంది.
అక్క మేము
ఇప్పుడు ఆమెనా వాళ్ళకన్నా
ఇప్పుడు అంటుంది ఇంటికి వచ్చాక కింద, ఒరే మా మేడకి బటర్ఫ్లై రాదురా, మీ మేడం బాగా వేసింది.
రే బాగా
మేడం అంటే చాక్లెట్ తిన్నాడంట. అరే మేడం ఏం పెట్టింది నీకు ఈరోజు?
బొట్టువై బొట్టువై
తినటానికి ఏం పెట్టింది? తినటానికి ఇంకా
తక్కి మాకు
ఇంకా
తాకి నాకు
లెమన్ రైస్ కూడా తిన్నావంటగా. మేడం ఏమో చాక్లెట్ తిన్నాడంట, లెమన్ రైస్ తిన్నాడంట మేడం అంట.
నాకు
ఎవరిదో ఇంకోటంటే మ్యాగీ తిన్నాడంట. వీడు వాడు పెట్టిన రుచి ఉంటుంది కానీ పక్కన రుచి రా, పక్కింటి పిల్లకు రుచియా? నీకు ఇంట్లో రుచి కదా. వద్దుకుంటే ఎవరు తినమన్నారు?
అక్క అక్క అక్క
నేను పొద్దున్న కొంచెం ఎప్పుడో చెప్పిన వాడు అది తిండని.
అక్క అక్క తింటుంది.
ఆయ మీద తింది మొత్తం, ఆయ మీద పాప కింద పడ్డా, ఆడ కుక్క తినమంటది. ఇంకా ఆడేసి వచ్చిన చూడు కేక్ కేక్ తిన్నాడు, ఇంకా అలానే వదిలేసాడు. పోయి హ్యాండ్ వాష్ చేసుకోపో, డ్రెస్ మారుతా ఇద్దరికి.
చేయగలకపో.
మధ్యాహ్నం అయితే అన్నం వండేసానండి. అన్నం వండేసి ఇక్కడ రసం అయితే పెట్టేశాను. ఇది చింతపండు రసం కదండి, మామూలు చింత సారీ టమాటా రసం కాదు, చింతపండు రసం. కరివేపాకు ఆకులు వదులు కరివేపాకు కాడ వేసాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి, సూపర్గా ఉంటాయి.
We get fruits from vegetables from the plant.
బెల్లం కూడా వేసాను కొంచెం.
మా హస్బెండ్కు రసంతో పాటు పచ్చకర పచ్చడి అయితే చేసుకుంటున్నారు. నువ్వే ఎన్ని చేసిన ఆయన పచ్చళ్ళు మాత్రం కంపల్సరీగా ఉండాలి, పచ్చళ్ళ ప్రియుడు. మా ప్రణతి స్కూల్ నుంచి వచ్చింది, సరే అంటే కాసేపు ఆడుకోవచ్చు కదా, ఆడుకోదు. మళ్ళా బుక్స్ తీయను, పెన్సిల్ తీయను, ఏ తీయను. ఇప్పుడే కదండి స్కూల్ నుంచి వచ్చింది, కాసేపు ఆడుకోవచ్చు కదా, అట్ట ఆడుకోదు, ఇంకా రాస్తూనే ఉంటుంది పిచ్చి దానిలాగా.
ఇక్కడ సాయంత్రం అయితే మా శ్రీహాన్ వల్ల అయితే చిన్న గొడవ అయితే అయిందండి నాకు మా హస్బెండ్కి. అయితే ఇంకా సాయంత్రం అవ్వగానే ప్రణతి మన అన్నం మనం వండుకుందాంపా అనేసి అయితే ఇంకా పిల్లలు ఇద్దరైతే వాళ్ళ నాన్న దగ్గరే ఉన్నారు, నా దగ్గరికి రాలేదండి. వాళ్ళ నాన్న బియ్యం కడిగి పెట్టారు. మా ప్రణతమ్మ కూడా అయితే వాళ్ళ నాన్న దగ్గర కాసేపు ఉండి వంటలు అయితే చేసేసారు ఇద్దరు కలిసి. ప్రణతి ఈరోజు అన్నం మనం మనం వండుకుందాంపా, మీ అమ్మదేమొద్దనేసి అయితే వంటలు అయితే వండారండి. అయితే అక్కడ గవ్వలేయో తెలియక అక్కడ బ్యాళ్ళు అయితే పడేశారు. ఆ బ్యాళ్ళన్నీ చాలా అయితే పడేసి దాన్ని పైన ఎత్తి కింద ఎత్తి అల్లాడిపోయారనుకోండి పిల్లలు మా వాళ్ళు. వాళ్ళు చేసే పనులు చూస్తే నాకైతే నవ్వు వస్తుందండి, నవ్వు వస్తుంది ఒక పక్కేమో అయ్యో అని బాధేస్తుంది. అయితే మా ప్రణతి అన్నీ ఊడ్చేసి డబ్బాలో పోసేసి ఒక చీపురు తెచ్చుకొని చీపురుతో అయితే చిన్నగా అయితే కసువు అయితే కొట్టేసిందండి. అయితే మా ప్రణతి అన్నేమో రా బయటికి పోయి చెత్త చేట పోరా అంటే అలా రెండు చాటలు ఉన్నాయి. రెండు చాటలు ఉంటే ఫస్ట్ ఫస్ట్ ఒక చాట పెట్టిండు, దానికి రాలేదు. మళ్ళీ పెద్ద చాట పెట్టిండు. వాళ్ళ అక్క ఒరే అది కాదురా చిన్న చాటరా బయట చాటరా తేపోరా అంటే అదైతే పోయి అయితే తీసుకొని వచ్చిండు. వాళ్ళు చేసే పనులు చూస్తుంటే నాకైతే నవ్వు వచ్చిందండి. ఇంక అట్ట చేసి ఇట్ట చేసి ఇంక మా వాడైతే <clears throat> బయటికి పోయి అయితే చాట అయితే తీసుకొని వచ్చిండు. వాడితో పాటు వాళ్ళ అక్క కూడా పోయి అయితే తీసుకొని వచ్చిందండి. అయితే గవ్వలు ఎంచుకున్నారు, అన్నం వండుకున్నారు, అలానే శుభ్రంగా తినేసి వాళ్ళ సామాన్లు కూడా అయితే వాళ్ళే కడిగేసుకున్నారండి. అయితే మా ప్రణతి వద్దు ఆడ పెట్టు నేను కడుగుతానంటే కడుగుతానంటే నా మాట అస్సలు వినలేదండి. వాళ్ళ నాన్న ఏ ప్రణతి కడుగమ్మా నువ్వు తిన్న ప్లేట్ నువ్వే కడుగనేసరికి కుర్చీ వేసుకుని మరీ కడిగిందండి. ప్రణతి నా మాట వినవా అంటే ఇంకా కాసేపు అనేసి ఒక ప్లేట్ అయితే కడిగిందండి. నేను వద్దనేసరికి అయితే ఇంకా ఆడే పెట్టిపోయింది. తర్వాత నేనే కడిగేశాను. అసలు అనిపిస్తుంది ఇంకా తల్లి లేని ఇల్లు ఇలానే ఉంటుందేమో, పిల్లలు పనులు చేసుకుంటా హస్బెండ్ వంట చేసుకుంటా అని అయితే ఒకసారి అయితే గుర్తొచ్చిందండి. తర్వాత అయితే కామన్ అయిపోయి మాట్లాడుకున్నాము. ఆ కొద్దిసేపు అయితే అలా అయిందండి మా హస్బెండ్కి నాకు. నేను కోపంలో ఏదో అనేస్తాను, ఆయన కోపంలో అనేస్తారు. ఇద్దరు మాట్లాడుకుంటే ఎలా చెప్పండి, ఎవరొకళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి కదా. నేనే కాంప్రమైజ్ అయితే నెక్స్ట్ డే అయితే మాట్లాడాను. మా వాళ్ళు అటు చేసి ఇటు చేస్తే దాన్ని అయితే ఎత్తేసిర్రు, ఎత్తేసి కసు కొట్టేసిర్రు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫుడ్ కూడా తినేసి అయితే కొంచెం ఎర్లీగానే పడుకున్నామండి. ఇదిగోండి సామాన్లు ఒక పక్క. అసలు వాళ్ళ నాన్న చె వాళ్ళ మాట వినలేదు కానండి, నా మాట అసలు వినలేదండి. ఇదండి వాళ్ళ వీడియో. అయితే subscribe, take care, bye bye.